దేశవ్యాప్తంగా విద్యావేత్తలు, ఉపాధ్యాయులు, సంరక్షకులు మరియు విద్యార్థులు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అమలును వ్యతిరేకిస్తున్నప్పుడు ప్రజలందరి అభిప్రాయాలను పట్టించుకోకుండా కేరళ ప్రభుత్వం నాలుగేళ్ల గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంను ప్రవేశపెట్టింది. Communist Party of India Marxist Left Front రాష్ట్ర ప్రభుత్వం దీనికి నాయకత్వం వహిస్తుంది. నిన్నటి రోజున త్రివేంద్రం మహిళా కళాశాలలో కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ దీనిని ప్రారంభించారు. AIDSO కేరళ రాష్ట్ర కమిటీ ప్రారంభోత్సవం జరుగుతున్న వేదిక వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించింది. AIDSO రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అపర్ణ గారితో సహా కమిటీ సభ్యులను పోలీసులు అరెస్టు చేశారు.